పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ వాసవి శాంతి ధామ్లో అఖిల భారత పెనుగొండ వాసవి ట్రస్ట్ చైర్మన్ గోవిందరాజులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ నెల ఎనిమిదవ తేదీన వాసవి శాంతిధామ్ క్షేత్ర పీఠాధిపతిగా ప్రజ్ఞానంద సరస్వతికి బాలస్వామి పట్టాభిషేకం చేయనున్నట్లు తెలిపారు. ఆయనకు అదే రోజున సింగోల్ బహూకరణ చేయనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలన్నారు. త్వరలో ఈ క్షేత్రంలో వేద పాఠశాల ప్రారంభిస్తామన్నారు.
జై వాసవి మాతాకి జై. నా పేరు కొప్పురావు రజని, ఆర్యవైశ్య మహాసభ స్టేట్ ప్రెసిడెంట్. ఈ నెల ఎనిమిదో తారీఖు పెనుగొండ క్షేత్రంలో అక్కడ పీఠానికి తెనాలి వాస్తవ్యులు ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామి గారు పీఠాధిపతి పట్టాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు రోజుల్లో ఇక్కడ విశిష్టమైన కార్యక్రమాలు, హోమాలు, పూజలు, కలశాలతో ఊరేగింపు, అట్లా మహోత్తరమైన రకరకాల కార్యక్రమాలతో ఇక్కడంతా నిర్వహించబోతున్నాము. కాబట్టి సమస్త ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తిలకించి ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. మరి అంతటి అమ్మవారు త్యాగ ఫలితమే, ఆత్మార్పణ త్యాగ ఫలితమే ఈ పెనుగొండ క్షేత్రంలో మరి సీఎం చంద్రబాబు గారు కూడా వచ్చి మొన్న అమ్మవారి ఆత్మార్పణ రోజు పట్టు వస్త్రాలు సమర్పించి ఆ కార్యక్రమాన్ని అధికారికంగా చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అది ఆయన తరఫున ఆ విధంగా ఇవ్వటం మన మనందరికీ కూడా సంతోషకరమైన విషయం. మరి మా అందరి తరఫు నుంచి కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా ఇంతటి మంచి అవకాశాన్ని పాల్గొని ఉపయోగించుకొని కార్యక్రమాల్లో పాల్గొనాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలి. ఎందుకంటే అమ్మవారి ఆ త్యాగం అనేది అందరూ కూడా గుర్తించి అందులో ఉన్న ఆ ఇది తెలుసుకొని అందరూ ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాతకు జై. నా పేరు పద్మావతి. నేను స్టేట్ ఆర్యవైశ్య మహాసభ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు ఇక్కడ పెనుగొండ క్షేత్రంలో రేపు జరగబో ఎనిమిదవ తారీఖుని పీఠాధిపతులు బాలస్వామి గారి పట్టాభిషేకం రంగరంగ వైభవంగా ఇది ముందెన్నడూ జరగని విధంగా ఆర్యవైశ్య మహాసభ వారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ పెనుగొండ క్షేత్రాధిపతి వారి పీఠాధిపతుల వారి ఆధ్వర్యంలో ఇక్కడ రేపు ఎంతో వైభవంగా జరుగుతుంది. ఆ రోజు కోలాటాలతోటి, నూట ఎనిమిది కలశాలతోటి ఊరేగింపుగా, అలాగే గోమాత పూజ, అభిషేకం, విశేష హోమాలు, లక్ష్మీ గణపతి హోమం, వాసవి హోమం, అనేక కార్యక్రమాలతో ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కులమత భేదం లేకుండా అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాలు పంచుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు నిర్వహించడం, పట్టు వస్త్రాలు సమర్పించడం నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ పెనుగొండ క్షేత్రం అమ్మవారి పుట్టిన క్షేత్రం రేపు త్వరలో పర్యాటక శాఖగా గుర్తించి అందరూ కూడా ఎంతో ఈ క్షేత్రానికి గుర్తింపు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. జై వాసవి.